Palnadu జిల్లా నర్సరావుపేటలో స్థానిక బరంపేట స్టేడియం నందు అరవై ఏడవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ అండర్ సెవెంటీన్ అంతర్ జిల్లాల రాష్ట్ర స్థాయి బాలబాలికల అథ్లెటిక్స్ పోటీలు జరిగాయి. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట శాసనసభ సభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, విద్యా సంస్థల డైరెక్టర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. క్రీడల్లో విజయం సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి బహుమతులు అందజేశారు.
అందరినీ కూడా ఆ ఫ్లాగ్ పోస్ట్ దగ్గర రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం. ఆ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు భూమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
భారతదేశ సైనిక దళంలాగా కనిపిస్తూ ఉన్నది ఇక్కడ మనకి గ్రౌండ్ లో.
శౌరెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నానండి.
అనంతమైనటువంటి ఈ సైనిక కవాతులాగా ప్రారంభిస్తూ ఉన్నారు.
అన్న కొంచెం వెనకరా. Okay sir, okay sir.